Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మనకు వర్షాకాలం వచ్చేస్తుంది, చలికాలం అట్లా వచ్చేస్తే బియ్యంలో ఈజీగా పురుగులు పట్టేస్తుంటాయి కదా. అట్లా బియ్యం పురుగులు పట్టకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అవి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం మార్కెట్ నుంచి బియ్యం బ్యాగ్ తీసుకొచ్చుకుంటాం కదా, తీసుకొచ్చుకొని కట్ చేసుకు కట్ చేసి అట్లా వదిలేయకుండా బియ్యంని వేరే స్టీల్ ఒక స్టీల్ దాంట్లో కానీ గాజు గాజు బౌల్లో కానీ కంటైనర్లో కానీ వేసుకోవాలి. అలా వేసుకుంటే పురుగులు పట్టవన్నమాట. మొత్తము మనము వంట చేసేటప్పుడు తడి చేతులు అలా పెడుతుంటాం కదా, అలా పెట్టడం వల్ల కూడా బియ్యము పురు ఈజీగా పురుగులు పట్టేస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా మార్కెట్ నుంచి బియ్యం తెచ్చుకు తెచ్చుకో తెచ్చుకున్న వెంటనే పెద్ద స్టీల్ కంటైనర్లో వేసుకోవడం బెటర్ అనమాట. ఇలా వేసుకుంటే బియ్యం పురుగులు పట్టవు. గాజు దాంట్లో అయినా వేసుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ దానిలో మాత్రం అలా వేసుకోవద్దు. ఎప్పుడు బియ్యం వే బియ్యం వేసుకున్న కంటైనరు ఓపెన్గా అయితే పెట్టొద్దు. అది ఎప్పుడు మన బియ్యం తీసుకున్న వెంటనే క్లోజ్ చేసుకొని పెట్టుకుంటే మనకి బియ్యంలో అయితే పురుగులు పట్టవన్నమాట. ఇలా ఈజీగా ఈ టిప్ అయితే ఈ టిప్స్ కానీ ఫాలో ఈ టిప్ కానీ ఫాలో చేస్తే మనకి బియ్యం బియ్యంలో అసలు పురుగులు పట్టే ఛాన్సే ఉండదు. నెక్స్ట్ ఏంటంటే బియ్యాన్ని ఎప్పుడు కూడా తడి తగిలే ప్రదేశంలో, చల్లని ప్రదేశాల్లో ఉంచకూడదు. ఎప్పుడు క్లోజ్డ్ చేసే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడైనా మనం ఈ ఈ బౌ దీనిలో స్టీల్ డబ్బాలో మనం బియ్యం అయిపోతే దాన్ని బాగా కడిగేసి ఎండలో ఎండపెట్టి తర్వాత మాత్రమే బియ్యం పోసి పెట్టుకుంటే పురుగులు పట్టకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే బియ్యము మనం బియ్యం వేసుకునే డబ్బాలో ఎండుమిరపకాయలు వేసుకుంటే పురుగులు పట్టకుండా ఉంటాయండి. మిరపకాయల్లో ఉండే ఘాటు వాసనకి పురుగులు అనేవి రావు. దీనిలో వేసిన మిరపకాయలు రెండు వారాలకు ఒకసారి తీసేసి వేరేవి పెడుతూ ఉండాలి. ఇలా పెట్టడం వల్ల కూడా మనకి పురుగులు పట్టకుండా బి బియ్యంలో పురుగులు పట్టకుండా ఉంటాయి. ఒకవేళ పురుగులు ఉన్నా కూడా ఈ మిరపకాయల ఘాటు వాసనకి పురుగులన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇంక ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయిపోతుంది అనమాట. ఇంకేది వేసినా కూడా బియ్యం మీద మూత పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే మనం అందరూ చూస్తూ ఉంటాము, మన బియ్యంలో మనకు ఊరిలో అట్లా అయితే వేపాకులు అవి వేస్తుంటారు. వేపాకులు ప్లస్ ఇంకొకటి కూడా ఇంకొకటి ఏంటంటే బిర్యానీ ఆకులు వేసినా కూడా బియ్యము పురుగులు పట్టకుండా ఉంటాయండి.
ఇట్లా బిర్యానీ ఆకులు వేసినా కూడా బియ్యం పురుగు పట్టకుండా ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఊరిలో కల్లుప్పు కలిపి పెడుతుంటారు, ప్లస్ వే వేపాకులు వేస్తుంటారు, అవి కూడా బాగానే పనిచేస్తాయి. కానీ బిర్యానీ ఆకులు వేసినంత ఎఫెక్టివ్గా వేపా వేపాకులు వేస్తే బియ్యము పురుగులు పట్టకుండా ఉంటాయన్నమాట. బిర్యానీ మీ బిర్యానీ ఆకు చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక్కటి వేసినా చాలన్నమాట. ఇంక మనకి బియ్యం బియ్యం పాడవకుండా ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఏది వేసినా కూడా మనము చిన్న చిన్న టిప్స్ అయితే పొడిగా తడిగా ఉండే దానిలో వేయకూడదు, మూత పెట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మనం ఫాలో చేస్తూ ఉండాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మనం ఇంకా ఎంత చేసినా కూడా బిర్యానీ దానిలో అయితే డబ్బాలో అయితే ఒక పురుగులు పడుతూనే ఉంటాయి. మనం ఎంత వేసినా ఎంత తీసినా కూడా ఒక్కోసారి వంట చేసినప్పుడు సడన్గా వెళ్ళేసి తడి చేతులు అలా పెడతాం కదా, అలా పెట్టినప్పుడు కూడా ఆ తడికి పురుగులు ఈజీగా పడతాయి. ఒకవేళ ఏం చేసినా ఒకవేళ పురుగులు కానీ పడితే ఇట్లా ఒక బౌల్లో ఈ పురుగులు పట్టిన బియ్యాన్ని తీసుకొని ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఉంచేసుకోవాలి. అలా ఉంచుకోవడం వల్ల ఒక గంట సారీ రెండు మూడు రెండు మూడు రోజులు కానీ ఫ్రిడ్జ్లో కానీ ఉంటే దానిలో ఉండే ఈ పురుగులు ఇవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. రెండు మూడు రోజుల తర్వాత తీసుకొని యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కొంచెం మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం వీటిని, ఈ బియ్యంని ఎండలో ఎండపెడుతూ ఉంటారనమాట. ఎండపెట్టినా కూడా బాగానే పోతాయి, కానీ కానీ ఫ్రిడ్జ్లో పెట్టినంత ఫాస్ట్గా పురుగులు పోవు. ఎండలో పెడితే కొంచెం ఎక్కువ టైం పడుతుందన్నమాట. ఎక్కువ రోజులు ఎండలో పెట్టాలి. ఇది కూడా ఇది కూడా ఒకవేళ పురుగులు పట్టిన బియ్యము వేస్ట్ చేయడం ఎందుకు ఇష్టం లేదు, పాడవుతాయి అనుకున్నప్పుడు ఇలా చేయండి, ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇవే కాదండి, ఎండలో మనము ఈ కందిపప్పు అలాంటి పప్పులు కూడా పప్పులకు కూడా పురుగులు పట్టినప్పుడు ఈ టిప్స్ అయితే యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా పురుగులు ఎండలో పెట్టినా కూడా, ఎండలో కంటే కూడా ఫ్రిడ్జ్లో పెడితే ఆ ఫ్రిడ్జ్లో ఉండే ఆ చలికి అవి ఆ పురుగులన్నీ చనిపోతాయి అన్నమాట. తీసి మనం జల్లెడ పట్టుకొని హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు, వేస్ట్ వేస్ట్ అవుతాయనే బాధే ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మనం ఎక్కువగా ఇంకా ఒకవేళ ఎంత చేసినా కూడా పురుగులు అయితే ఉన్నాయి అని అనుకుంటే దానిలో మిరియాలు కొన్ని వేసుకోవాలి. మిరియాలు వేసుకుంటే దానిలో ఉండే ఆ మిరియాల ఘాటు వాసనకి ఒకవేళ పురుగులు పట్టకుండా పట్టకుండా యూజ్ అవుతాయి. ప్లస్ ఒకవేళ పురుగులు పట్టిన ఆ స్మెల్కి పురుగులు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ మిరియాలు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. పురుగులు ఉన్న దాని మీద వేసేసి మూత పెట్టేస్తే ఆ వాసనకి ఆ పురుగులన్నీ పారిపోతాయి. తర్వాత మిరియాలు తీసుకొని బియ్యంని మనం కడిగేసి ఆ పురుగుల్ని తీసేసి మనం హ్యాపీగా ఈ రైస్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇలా నేను చెప్పిన ఈ టిప్స్ కానీ ఫాలో అయితే బియ్యం మనకి పురుగులు పట్టినా కూడా వేస్ట్ అవ్వదు. బియ్యం పురుగులు పట్టకుండా మనం ఎక్కువ రోజులైతే స్టోర్ చేసుకోవచ్చు. ఈసారి బియ్యం తెచ్చుకున్నప్పుడు ఈ ఈ టిప్స్ అయితే ఫాలో, బయట నుంచి బియ్యం తెచ్చుకున్నప్పుడు ఈ టిప్స్ అయితే ఫాలో చేయండి. బియ్యం పాడై బియ్యము పురుగులు పట్టే ఛాన్సే ఉండదు. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.